ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
ఏమే
కనీసం పట్టుదల బాగుంది.
ఆ రోజుల్లో కాదు చేయడం మనం అన్నంటే అయిపోయింది.
ఈరోజు తాండూరు నియోజకవర్గ ముదిరాజ్ యువజన సంఘం అధ్యక్షులు ఎస్పి రవికాంత్ ఆదేశాల మేరకు తాండూరు మండల ముదిరాజ్ యువజన సంఘం నూతన కమిటీ అమ్మవారి దేవాలయంలో ఎన్నుకోవడం జరిగింది. అందుకు తాండూరు మండల గ్రామ గ్రామాల్లో వచ్చిన ముదిరాజ్ యువకులందరికీ సంఘం తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే నూతనంగా ఎన్నుకున్న కమిటీని వీరందరి ఆమోదంతో ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇలాగే వీరు నియోజకవర్గ కమిటీకి సహకరిస్తూ ఎలాంటి కార్యక్రమం ఉన్నా చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు మండల మండల ముద్రా సంఘం నుంచి సంఘాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందుకొరకు కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు ఎస్పి రవి అన్న ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు తాండూరు మండలం అధ్యక్షుల్ని, ఉప కార్యదర్శిని అందరిని ఎన్నుకోవడం జరిగింది. అందుకోసము ఎస్పి రవి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే వాళ్ళ సూచనల మేరకు, పెద్దల సూచనల మేరకు ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని అందరికీ చెప్తూ ధన్యవాదాలు.
నాకు తాండూరు మండల యోజన అధ్యక్షునిగా నియమించినందుకు పెద్దలకు అందరికీ నా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్న అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇలాగే నాకు ముందు ఇలాగే నా వెనకాల పెద్దలు ఉండి ముందుకు నడిపిస్తానంటే నేను కూడా సహాయకార సహకారం అందరూ ఇస్తాను, అందజేస్తానని తెలియజేసుకుని నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముదిరాజ్ బంధువులు అందరికీ మన నూతన కమిటీ ఎన్నుకున్న మన కరణ్కోట్కి చెందిన బి రాజు అధ్యక్షులుగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా. ఏంటంటే మన తాండూరు మండలనే ఒక పెద్ద విలేజ్ అంటేనే కరణ్కోట్, వాళ్ళ నుంచి ప్రెసిడెంట్ కావడం మాకు చాలా సంతోషం. మరి మన నూతన కమిటీ ఎన్నుకున్న ప్రతి ఒక్కరు ఆయన వెంటుండి ఆయనకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసి మన ముదిరాజ్ ఐక్యత మనం సాధించాలని కోరుతున్నాను. ఇదే దీంతో పాటు ప్రతి ఒక్క కార్యానికి అందరూ మనం కలిసికట్టుగా పనిచేసి మన ముదిరాజ్ ఏందో సత్తా చాటాలని కోరుకుంటారు. ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ ధన్యవాదాలు. జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.